Lord and loving Father,
కృప కలిగిన ప్రేమ కలిగిన మా తండ్రి
we thank you, we praise you for this beautiful evening time which you have given to us, Lord.
ప్రభా, ఈ యొక్క సాయంత్ర సమయాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు మీకు మేము వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
So this evening time also, as we are going to look into your words, Lord, you speak to us, bless us through your words.
ప్రభా, ఈ సాయంత్రం వేళ కూడా మేమందరము మీ వాక్యాన్ని ధ్యానించినై ఉండగా దయతో నాయన మీరు మాతో మాట్లాడమని వేడుకుంటూ ఉన్నాము.
We commit everybody into your hand.
ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరిని మీ కృపాహస్తాలకు అప్పగిస్తూ ఉన్నాము.
We ask all these things in the name of our Lord and Savior Jesus Christ.
ఈ మనవులన్నీ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో అడిగి వేడుకుంటూ ఉన్నాం మా తండ్రి, Amen.
Amen. So I praise the Lord for these wonderful days Lord has given to each one of us.
ఈ అద్భుతమైన రోజులు దేవుడు మనందరికీ దయచేసినందుకు నేను దేవునికి ఎంతగానో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను.
So the Lord is speaking to each one of us through His words.
దేవుడు తన వాక్యం ద్వారా మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు.
So our theme word is Mark chapter six verse six. Jesus went around teaching from village to village.
మన యొక్క మూల అంశము మార్కు సువార్త ఆరవ అధ్యాయం ఆరవ వచనం. ఆయన చుట్టుపట్లనున్న గ్రామములు తిరుగుచూ బోధించుచుండెను.
So now I born in a small village in Tamil Nadu.
నేను తమిళనాడులో ఒక చిన్న కుగ్రామంలో నేను జన్మించాను.
So, but beautiful village.
కానీ నా గ్రామము చాలా అందమైన గ్రామం అది.
The center of the village, a big canal is going full of water.
కాబట్టి మా గ్రామము మధ్యలో నుండి ఒక చిన్న కాలువ నిండు నీరు ప్రవహిస్తూ ఉంటుంది.
Also full of mango trees.
అంత మాత్రమే కాకుండా మా గ్రామం అంతా కూడా మామిడి చెట్లు ఉంటాయి.
Center of the village, a beautiful, very big church.
ఆ విధంగా మా యొక్క గ్రామంలో మధ్యలో ఒక పెద్ద యేసుక్రీస్తు దేవాలయం ఉన్నది.
So morning and evening, afternoon, worship will be there.
ఆ విధంగా ఉదయము, మధ్యాహ్నము, రాత్రి అన్ని సమయాల్లో దేవుని ఆరాధన ఉంటుంది.
But I stayed only up to my fifth year in the village, then moved to Tuticorin town.
కాబట్టి నేను మా గ్రామంలో కేవలం నా ఐదు సంవత్సరాల ప్రాయం వరకే ఉన్నాను. ఆ తర్వాత నేను పట్టణానికి టూటికోరిన్కి వచ్చాను.
So, but still, if we Remember the village life, it gives joyfulness in our heart.
ఇంకా కూడా నేను ఆ గ్రామ జీవితాన్ని నేను ఆలోచించినట్లయితే అది నాకెంతో ఆనందాన్ని కలిగిస్తూ ఉంది.
So village life is a simple life,
గ్రామ జీవితాన్ని గమనించినట్లయితే అది సాధారణమైన జీవితము.
but it will have a very strong community connections.
కానీ ఆ గ్రామంలో ఉన్న అందరితో మంచి సత్సంబంధాలు కలిగి ఉంటాము.
So village people start the work very early in the morning.
గ్రామస్తులను మనం ఆలోచించినట్లయితే పెందల కడనే వారు లేచి పనులు చేస్తూ ఉంటారు.
So they will work very, very hard.
వారు ఎంతో శ్రమించి కష్టపడి పని చేస్తారు.
So they will do cultivation, they will take care of the sheep, they will take care of the field, they will take care of the cattle, like that. Lot of work will be there.
So వారిని ఆలోచించినట్లయితే వారు పొలాన్ని చూసుకుంటారు, పశువులను చూసుకుంటారు, పంటను చూసుకుంటారు. అనేక రీతులుగా వారు ఎంతో పని కలిగి ఉంటారు.
So village life is really enjoyable, also a peaceful life.
కాబట్టి గ్రామ జీవితం అనేది ఆనందకరంగా ఉంటుంది. అంత మాత్రమే కాకుండా శాంతితో కూడిన జీవితం ఇది.
Village will not have much facilities like cities.
ఆ పట్టణాల్లో ఉన్నటువంటి సదుపాయాలు గ్రామాల్లో ఉండవు.
So uh, not a big, big hospital like that.
ఆ విధంగా పెద్ద పెద్ద వైద్యశాలలు ఉండవు.
Also people here, they will not get that much big diseases also.
So ఈ విధంగా మంచి వాతావరణము ఉంటుంది, ఏవి కూడా కల్తీవి దొరకవు. కాబట్టి ఇక్కడ అన్ని స్వచ్ఛమైనవి గ్రామాల్లో ఉంటాయి. కాబట్టి అంతగా ఆరోగ్య సమస్యలు కూడా వారికి ఉండవు.
So Jesus, he says here, he went village to village to preach the gospel.
So ఇక్కడ వాక్యంలో మనం ఏం చూస్తూ ఉన్నామనంటే గ్రామం తర్వాత గ్రామానికి ఆయన సువార్త కొరకు వెళ్ళాడు.
So the Almighty God came to this world in the name of Jesus.
సర్వశక్తిమంతుడైన దేవుడు యేసు అనే నామంలో ఈ లోకానికి ఆయన వచ్చాడు.
His ministry is only three and a half years.
ఆయన యొక్క సేవను మనం ఆలోచించినట్లయితే కేవలం మూడున్నర సంవత్సరాలు మట్టుకే
He went around traveling everywhere, especially village to village, and preaching the gospel.
ఆయన ఆ ప్రాంతమంతా సంచారం చేశాడు. ప్రాముఖ్యంగా గ్రామం తర్వాత గ్రామానికి ఆయన వెళ్ళాడు.
So it shows Jesus' concern for the villages.
కాబట్టి ఆయన ఆ విధంగా గ్రామం తర్వాత గ్రామానికి వెళ్ళాడు అని మనం వింటూ ఉన్నప్పుడు తెలుసుకోవాలి ఏంటంటే గ్రామాల పట్ల ఆయనకు ఎలాంటి శ్రద్ధ ఉందో అని.
So Jesus explained his purpose of coming from heaven to earth in two occasions.
కాబట్టి పరలోకం నుండి ఆయన భూలోకానికి ఎందుకు వచ్చాడో అని రెండు పర్యాయాలు తన ఉద్దేశాన్ని ఆయన తెలియజేశాడు.
So one is in Mark chapter one, verse thirty-five to thirty-eight.
కాబట్టి మార్కు సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది వరకు,
Very early in the morning, while it was still dark, Jesus got up, left the house and went up to solitary place where he prayed.
ముప్పై ఐదో వచనం మార్కు ఒకటి, ఆయన పెందలకడనే లేచి ఇంకా ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
So Simon and his companion, they went to look for him.
సీమోనును అతనితో కూడా ఉన్నవారును ఆయనను వెదుకుచూ వెళ్ళి
So when they found him, they explained, everyone is looking for you.
ఆయనను కనుగొని అందరూ నిన్ను వెదుకుచున్నారని ఆయనతో చెప్పగా,
So immediately Jesus replied, let us go somewhere else to the nearby villages so I can preach there also. That's why I have come.
వెంటనే యేసు ప్రభు ఈ విధంగా ముప్పై ఎనిమిదో వచనంలో ఉత్తరం ఇస్తూ ఉన్నాడు. ఆయన ఇతర సమీప గ్రామాల్లోనూ నేను ప్రకటించున్నట్లు వెళ్ళుదము రండి, ఇందు నిమిత్తమే గదా నేను బయలుదేరి వచ్చితేనని వారితో చెప్పెను.
So you don't want to be in one place.
గమనించాలి ఏంటంటే ఒక్క స్థలంలో ఆయన ఉండడానికి ఇష్టపడట్లేదు.
So if you see the Bible, you can see Jesus Christ keep moving place to place.
ఆ విధంగా వాక్యంలో మనం చూసినట్లయితే ఒక ప్రదేశం తర్వాత ఇంకొక ప్రదేశానికి, ఒక స్థలం తర్వాత ఇంకో స్థలానికి యేసు వెళ్తూ ఉన్నాడు.
So we turn to Luke chapter four, verse forty-two, forty-three, forty-four.
కాబట్టి లూకా సువార్త నాలుగవ అధ్యాయం నలభై రెండు నలభై మూడు, ఉదయం అయినప్పుడు ఆయన బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళెను. జన సమూహమును ఆయన వెదుకుచు ఆయన యొద్దకు వచ్చి తమ్మును విడిచి పోకుండా ఆపగా ఆయన, నేను ఇతర పట్టణాల్లోనూ దేవుని రాజ్య సువార్తను ప్రకటించవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడితినని వారితో చెప్పెను.
So he said, I must proclaim the good news of kingdom of God to the other towns, other places. That's why Almighty God sent me to this earth.
కాబట్టి దేవుని రాజ్య సువార్తను ఇతర గ్రామాల్లో నేను ప్రకటించవలసి ఉంది, ఇందు నిమిత్తమే నేను పంపబడినని వారితో చెప్పెను.
So Jesus went through all the towns and villages, teaching in the synagogue, proclaiming the good news of kingdom and healing the diseases and sickness.
కాబట్టి యేసు ప్రభు ఆయన అంత సమాజ మందిరాల్లో వాక్యాన్ని ప్రకటిస్తూ, గ్రామాల్లో దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తూ, ఆయన రోగులను కూడా స్వస్థపరుస్తూ సంచారం చేస్తూ ఉన్నాడు.
Also, you know, he selected twelve people, you call them apostles, given the power, sent them two by two to the villages to go and preach the gospel and uh, heal the sick people.
ఆయన మనకు తెలుసు, పన్నెండు మందిని ఏర్పాటు చేసుకుని శిష్యులుగా వారిని పిలిచి వారికి ఆయన శక్తిని అధికారాన్ని వారికి ఇచ్చి వెళ్ళి ప్రకటించమని వారికి ఆదేశించాడు.
So if we come to the Luke chapter ten, Again he selected another seventy people. He did not give any name to them. They are unknown people. But he sent two by two where he is supposed to go, he sent them.
కాబట్టి తర్వాత ఆయన ఇంకొక లూకా సువార్త పదవ అధ్యాయానికి మనం వచ్చినప్పుడు ఇంకో డెబ్బై మందిని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. వారికి ఏమీ పేరు ఇవ్వలేదు, కానీ వారిని కూడా ఆయన ఇద్దరిద్దరిగా సువార్త కొరకై పంపించాడు.
Which are the places he want to go, that is village after village. For those places he sent the seventy people two by two. Their names are not written in the Bible.
So ఈ డెబ్బై మంది ఎవరు అనేది దేవుని యొక్క వాక్యంలో వారి పేర్లు లిఖించబడలేదు, కానీ ఆయన వారిని ఎక్కడికి పంపించాలని అని అనుకున్నాడో ఆ విధంగా ఆ గ్రామాలకు వారిని ఇద్దరిద్దరుగా ఆయన పంపించాడు.
So out of all these things, we can able to know Jesus Christ is the God's perfect model for the ministry.
కాబట్టి ఇవన్నీ మనం గమనిస్తూ ఉండగా దేవుని యొక్క సువార్త కొరకు యేసు ప్రభువు సరి అయిన వ్యక్తి, ఆ విధంగా ఆయన పాటుపడ్డాడు అనేది మనం తెలుసుకుంటున్నాము.
As a servant of God, as a believer, it is God, Jesus Christ is our model to do the ministry in this land.
కాబట్టి ఈ దేశంలో మనం దేవుని యొక్క సువార్త చేయడానికే దేవుని సేవకులంగా, దేవుని బిడ్డలుగా యేసు ప్రభువే మనకు మార్గదర్శకం.
So First Corinthians chapter eleven verse one, Paul says, follow my example as I follow the example of Christ.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో అపోస్తలుడైన పౌలు ఇలాగ అంటున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకొంచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి.
Also Jesus said, you follow me.
యేసు ప్రభు అంటున్నాడు, మీరు నన్ను వెంబడించండి.
So if you are following the Lord Jesus Christ, He will mold us, He will make us to do His work on behalf of Him.
కాబట్టి మనం యేసు ప్రభును మనం వెంబడించినట్లయితే మనల్ని ఆయన వలె మారుస్తాడు, ఆయన వలె మనల్ని తీర్చిదిద్దుతాడు, ఆయన వలె పని చేయడానికి మనల్ని బలపరుస్తాడు.
So if you study the four Gospels, Matthew, Mark, Luke, John, so we will know how Jesus Christ uh, served the community, served the people, went village to village.
కాబట్టి మత్తయి, మార్కు, లూకా, యోహాను నాలుగు సువార్తలను మనం పరిశీలనతో మనం గమనించినట్లయితే ఏ విధంగా ఆయన ప్రజలకు సేవ చేశాడో మనకు తేటతెల్లగా కనబడుతూ ఉంది.
So it is a lifetime study. We cannot easily study. Keep on reading the four Gospels. Lord will speak to us. Lord will make us to Serve the community as Lord Jesus Christ served.
ఆ విధంగా నాలుగు సువార్తలు ఉన్న పాటున చదివేసి మనం ఏ విధంగా అని అనలేము ప్రియులారా. ఇవి ఇవి చదివి ధ్యానించి పఠించి పాటించటానికే మన జీవితమే సరిపోదని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను.
Still, lot of villages are there unreached with the gospel.
So ఆ విధంగా మనం ఆలోచిస్తూ ఉంటే తెలుసుకోవాలి ఏంటనంటే ఇంకా అనేకమైన గ్రామాలు ఉన్నాయి సువార్తను నోచుకోలేక.
So,
గ్రామాలన్నింటినీ ఏ విధంగా మనము సంధించాలి, వారికి చేరాలి అని.
so it is not a very difficult work.
ఇదేమో చాలా అసాధ్యమైన కార్యం కాదు.
So you know the village.
కాబట్టి గ్రామాలు మీకు తెలుసు.
You know you, some of your relatives also there in that village.
So ఆ గ్రామాలు మీకు తెలుసు. గ్రామాల్లో ఉండే కొంతమంది మీ బంధువులు కూడా ఉండి ఉంటారు.
The thing needed is you have to go to that village, you have to share the gospel, that is, Jesus is the Lord.
కాబట్టి ఇప్పుడు అన్నీ కదా మీకు ఊరు తెలుసు, భాష తెలుసు, ఊర్లోని ప్రజలు తెలుసు. ఇప్పుడు చేయవలసిందంతా ఏంటంటే ఆ గ్రామానికి వెళ్ళి యేసే దేవుడు అని మనం ప్రకటించాలి.
So we are going to see how Jesus Christ served when he was in this world.
కాబట్టి యేసు ప్రభు ఏ విధంగా ఈ లోకంలో శరీరధారిగా ఉన్నప్పుడు ఎలాంటి సేవ చేశాడో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం.
So the first thing is his love for every individual.
కాబట్టి ఇక్కడ గమనించినట్లయితే ప్రతి వ్యక్తి కొరకు ఆయనకున్న ప్రేమను మనం కనుగొంటున్నాము.
So you never go only to the big, big crowd to preach. So he went to the villages, he went to the small, small places. He given importance to every individual.
కాబట్టి పెద్దగా ఏదో జనాలు గుమిగూడినప్పుడు, పెద్ద సంఖ్యలో ఉన్నప్పుడే ఆయన అక్కడికి వెళ్ళడం లేదు. కానీ మన వాక్యంలో చూసినప్పుడు కొంతమందిని అల్పులైన వారు ఎక్కడున్నారో వారిని కనుగొని వారి దగ్గరికి ఆయన వెళ్ళాడు.
So if you turn to Luke chapter nineteen, a well-known story, Zacchaeus, he was a chief tax collector. You know, he wanted to see who Jesus was.
కాబట్టి లూకా సువార్త పంతొమ్మిదికి మనం వచ్చినట్లయితే సుంకపు గుత్తదారుడైన జక్కయ్యను మనం అక్కడ చూస్తూ ఉన్నాము.
So he was very short, that's why he climbed on the tree, he was sitting, he wanted to see who Jesus was.
కాబట్టి ఆయన పొట్టివాడైన ఉందా యేసును చూడలేక మేడి చెట్టు ఎక్కినట్టుగా మనం చూస్తూ ఉన్నాము.
So when Jesus came to that point, he looked at him and asked him, you come, I want to come to your house.
So ఎప్పుడైతే యేసు ఆ ప్రదేశానికి, ఆ స్థలానికి వచ్చాడో ఆయన తేరి చూసి ఆయనను క్రిందికి రా, నేను నీ ఇంటికి రావాల్సి ఉంది అని చెప్పాడు.
So now very big crowd is following him.
ఇక్కడ ఆలోచించాలి ఏంటి అని అంటే యేసు ప్రభుకు ఒక గొప్ప జన సమూహము ఆయనను వెంబడిస్తూ ఉన్నారు.
But he given the time for one individual sitting on the tree. He want to see who Jesus was.
కాబట్టి ఈ సమయంలో మనం గమనించినట్లయితే ఆ ఒక్క వ్యక్తి, అది కూడా చెట్టు మీద ఎక్కి ఉన్న ఆయన హృదయంలోని ఆశ ఏంటనంటే యేసు ఎవరో చూడాలని.
So, out of that what we are learning, we have to give importance to every individual in this world, in this village.
కాబట్టి యేసు ప్రభు చేసిన ఆ క్రియను బట్టి మనం ఏం నేర్చుకుంటున్నామనంటే మన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరి ఎడల మనం శ్రద్ధ చూపించాలి.
So we should not think, okay, we are this much people are there, that's enough, no need these people to come.
కాబట్టి మనం అనకూడదు, మనం చాలే కదా, ఈ ఏమంటారు గ్రామంలో ఇంతమందిమి ఒక పెద్ద సంఖ్యలో ప్రభుని ఆరాధిస్తున్నాం అని అనకూడదు. ప్రతి ఒక్కరి కొరకై మనం ప్రయాసపడాలి.
So we have to pray for every individual in our village, they did not come to the Lord. Every individual in our family, they did not know the Jesus. Then Lord will do the miraculous things.
మన గ్రామంలో యేసును ఎరగని వారి కొరకై ఒక్కొక్కరి కొరకు మనం ప్రార్థన చేయాలి. అదే సందర్భంలో మన గృహంలో కూడా ప్రభుని ఎరగని వారు ఉన్నారు అని గ్రహించి వారి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి.
So we take the John's Gospel,
యోహాను సువార్తను మనం చూసినట్లయితే
the first chapter itself, Jesus Christ spent time with uh, Andrew, Peter, Philip and Nathanael.
యోహాను సువార్త మొదటి అధ్యాయంలోనే మనం చూసినట్లయితే ఆంద్రేయ, పేతురు, నతానియేలు, ఫిలిప్పు వారితో ఆయన సమయాన్ని గడిపాడు.
So he has a very short period, three and a half years, he has to finish all the work, but he never panicked anywhere. He given enough time to every individual. He spoke to them, brought them to follow the Lord Jesus Christ.
దయచేసి అర్థం చేసుకోండి, యేసు ప్రభు దగ్గర సమయం కొద్దిగా ఉంది. మూడున్నర సంవత్సరాలే ఆయన పనిచేయవలసి ఉంది. ఎక్కడ కూడా ఆయన కలవరపడినట్లుగా మనం చూడట్లేదు. ప్రతి ఒక్కరికి తగిన సమయాన్ని ఆయన ఇస్తూ ఉన్నాడు.
So the second chapter, he went to the marriage in Cana.
So రెండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే కానా అనే ఊరిలో జరిగిన వివాహానికి ఆయన వెళ్ళాడు.
So he spent time with the servant in the marriage house.
so అక్కడున్న దాసులతో ఆయన తన సమయాన్ని గడిపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
We know very well that miracle had happened there.
So మనకు తెలుసు ఆ గ్రామంలో ఆ వివాహాన్ని బట్టి జరిగిన అద్భుతం ఏంటో అని.
So the third chapter, if you come, the Lord had a very big conversation with Nicodemus.
మూడవ అధ్యాయానికి మనం వచ్చినట్లయితే నికోదేముతో ఆయన ఒక సంభాషణ కలిగి ఉంటూ ఉన్నాడు.
So it is a night time, resting time, but Lord did not think about rest or night. He spent time and he said gospel with him.
కాబట్టి అది రాత్రి సమయము, రాత్రి సమయం కదా, విశ్రాంతి తీసుకోవచ్చు అని ప్రభు అనుకోలేదు. అక్కడ ఆ వ్యక్తితో ఆ రాత్రి ఆయన సమయాన్ని గడిపాడు.
So the fourth chapter, we know very well, Lord spent time with the Samaritan woman.
కాబట్టి నాలుగవ అధ్యాయానికి మనం వచ్చినట్లయితే సమరయ స్త్రీతో ఆమె మార్పు కొరకై యేసు ప్రభు సమయాన్ని గడిపాడు.
So through that some woman, the whole village came to the Lord.
కాబట్టి ఆ ఒక్క స్త్రీని బట్టి గ్రామమంతా యేసయ్యను నమ్ముకుంది.
So every individual is very important.
దయచేసి గమనించాలి ఏంటంటే యేసు ప్రభుకు ప్రతి ఒక్కరూ ప్రాముఖ్యమైన వారు.
You to go village to village, house to house, to share the gospel, bring the people to the Lord.
దేవుడు వ్యక్తిగతంగా నీవు ఒక్కొక్కరి నువ్వు వెళ్ళి సువార్తను ప్రకటించి అనేకులను తీసుకుని రావాలని దేవుడు కోరుతున్నాడు.